మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ గ్రేటర్ మున్సిపాలిటీ కార్యాలయం ముందు మనం చూడొచ్చు, గ్రీన్గా ప్రకృతి వనం ఉంది. మరి ఎందుకని చింతల్ హెచ్ఎండి నుండి సురవరం ఎక్స్ రోడ్ వరకు రోడ్ డివైడర్ మధ్యలో ఈ విధంగా గడ్డి పేరుకుపోయి ఉంది? ప్రజలారా గమనిస్తున్నారా? రోడ్ డివైడర్ మధ్యలో గడ్డి, పిచ్చి మొక్కలు పేరుకుపోయి 6 నెలలు అవుతుంది. నేను పలుమార్లు ప్రజావాణిలో ఫిర్యాదు చేశాను, అయినా అధికారులు పర్యవేక్షణ శూన్యం. డివైడర్ పక్కపొంటి మట్టి పేరుకుపోయింది, స్కిడ్డే కింద పడుతున్నారు. మొన్న హెచ్ఎండి దగ్గర పడ్డారు, మొన్న పిఎస్ ముందు పడిపోయారు. మరి అధికారులు అడిగాను వెళ్ళి, అధికారులు స్పందించారు, ఫోన్ చేశారు, ఇది మా పరిధి రాదు ఐలా వాళ్ళ కోసం చెప్పి. ఒక మేడంకి ఫోన్ చేశారు. మేడం ఏమంటారు అంటే వాళ్ళకంతా బడ్జెట్ లేదంట. బడ్జెట్ లేక ఆ పనులు వదిలేశారు. మరి రోడ్ ట్యాక్సీలు కడుతున్నారు, ఎక్కడ పడితే అక్కడ పోలీసు వాళ్ళు ట్రాఫిక్ చలాన్లు రాస్తున్నారు. మరి ఏమవుతుంది? దయచేసి అధికారులు ఇప్పటికైనా స్పందించగలరు. పశువుల మేత కోసం పెట్టారా ఈ డివైడర్ల పైన ఈ ప్రకృతి వనం? ప్రశ్నించండి, అడగండి. మీ పల్నాటి శివకుమార్, మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం నుండి.